నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త రైస్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే ఇచ్చి ఉన్నారు. దీనికోసం మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాన్ని సంప్రదించవలసి ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రేషన్ కార్డుకి సంబంధించి కొత్త రేషన్ కార్డు కావాలన్నా, అందులో పిల్లల్ని కానీ పెళ్ళైన ఆడవారిని కానీ రేషన్ కార్డులో చేర్చాలన్నా ముందుగా వారు ఆ ఊరి యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలండి. అలా లేకపోయినట్లయితే ముందుగా వారిని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసిన తర్వాతనే మిగతా రైస్ కార్డ్ సర్వీసెస్ అన్నీ మనం చేయగలుగుతాము. అసలు రైస్ కార్డులో ఏవే ఆప్షన్స్ ఇచ్చారు, వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఎంత అమౌంట్ అవుతుంది, ఎన్ని రోజుల సమయం పడుతుంది అనేది వీడియోలో పూర్తిగా వివరిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి. ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయంటే, కొత్త రైస్ కార్డు, రైస్ కార్డులో సభ్యులు చేర్చడము, రైస్ కార్డ్ని సపరేట్ చేయడము అంటే స్ప్లిట్ చేయడము, రైస్ కార్డులో మెంబర్స్ని డిలీట్ చేయడము, రైస్ కార్డులో అడ్రస్ చేంజ్, తర్వాత ఆధార్ కరెక్షన్, తర్వాత వచ్చేసి రైస్ కార్డు సరెండర్. ఈ ఆప్షన్స్ అయితే, ఈ 7 రకాల ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి న్యూ రైస్ కార్డ్ అండి. ఏ రైస్ కార్డులోనూ సభ్యులుగా లేకుండా ఆధార్ అడ్రస్ మీరు ఏ ఊర్లో చేయించుకోవాలనుకుంటే ఆ ఊర్లో ఆధార్ అడ్రస్ ఉండాలి మీకు. తర్వాత వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలండి. సో ఇటువంటి వారు రేషన్ కార్డులో, ఏ రేషన్ కార్డులో లేని వారు కొత్త రైస్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి యాడింగ్ ఇన్ రైస్ కార్డ్ అండి. సో ఈ ఆప్షన్ ద్వారా మనము అందరినీ యాడ్ చేయలేమండి. కేవలం చిన్న పిల్లలు, వివాహమైన మహిళలు వీరిని మాత్రమే మనం రైస్ కార్డులో చేర్చడానికి అవకాశం ఉందండి. సో చిన్నపిల్లని చేర్చాలంటే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో కేర్ ఆఫ్ వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఉండాలి. నెక్స్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలండి. ఇక సెకండ్ది వివాహమైన మహిళలు, వాళ్ళని రైస్ కార్డులో చేర్చాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి, మ్యారేజ్ జరిగినప్పుడు ఫోటో ఉండాలి, ఆధార్లో కేర్ ఆఫ్ భర్త పేరు ఉండాలి. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోయినా ఆధార్లో కేర్ ఆఫ్ భర్త పేరు అయితే ఉండాలండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. ఆ వివాహమైన మహిళ వాళ్ళ అమ్మ వాళ్ళ యొక్క రైస్ కార్డ్ అయితే కూడా అవసరం అవుతుంది. సో మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి సంప్రదించి అప్లికేషన్ల వివరాలన్నీ నింపి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వెళ్తే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి 21 డేస్ టైం అయితే పడుతుందండి. సో ఈ 21 డేస్ తర్వాత మీ కార్డు రిజెక్ట్ అయిందా లేకపోతే యాక్సెప్ట్ అయిందా అనే విషయం మీకు తెలుస్తుంది. అప్లై చేసిన తర్వాత మీకు వాళ్ళు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. దాంట్లో ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ద్వారా మీరు మీ అప్లికేషన్ యొక్క స్టేటస్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. తర్వాత వచ్చేసి వన్స్ అప్లికేషన్ ఆన్లైన్ చేసిన తర్వాత సచివాలయంలో మీకు ఒక 1 డే తర్వాత మీకు ఈకేవైసీ చేయించాలి. ఎవరైతే యాడ్ అయి ఉన్నారో వాళ్ళు ఈకేవైసీ చేయించాలి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, వాళ్ళు తంబు వేయాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి ఓటీపీ ఆప్షన్ అయితే లేదండి. ఖచ్చితంగా పర్సన్ ఉండి తంబు అయితే వేయాల్సింది. అలాగా మీరు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ చేసే ప్రాసెస్లో ఒకవేళ చిన్నపిల్లల్ని యాడ్ చేస్తున్నామని చెప్పాం కదా, ఆ చిన్నపిల్లలు 5 సంవత్సరాల లోపు వారైతే వాళ్ళ పేరెంట్స్ ఆథెంటికేషన్ ఇస్తే సరిపోతుంది. అంటే వాళ్ళ పేరెంట్స్ తంబు వేస్తే సరిపోతుందండి. 5 సంవత్సరాల లోపల పిల్లలైతే అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ అండి. అంటే రేషన్ కార్డులో సభ్యుల్ని సపరేట్ చేయడం. సో ఒక రేషన్ కార్డులో ఉన్న సభ్యులని రెండుగా చేయడానికి, దాంట్లో ఒక ఫ్యామిలీ సపరేట్ అవ్వడానికి మనం స్ప్లిట్ ఆప్షన్ యూజ్ చేస్తాము. సో స్ప్లిట్ ఆప్షన్ చేసినప్పుడు కూడా అప్లికేషన్ ఆన్లైన్ చేసిన తర్వాత మీకు ఒక రిసీట్ అనేది ఇస్తారు. ఆ తర్వాత మీరు సచివాలయ సిబ్బంది దగ్గర ఆ కార్డులో ఉండే మొత్తం సభ్యులందరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే తంబు వేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి డిలీట్ ఆప్షన్ అండి. ఈ డిలీట్ ఆప్షన్ ద్వారా మనము అందరినీ డిలీట్ చేయలేమండి. ఎవరైతే చనిపోయి ఉంటారో అది కూడా ఆ చనిపోయిన వారికి డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఆ డెత్ సర్టిఫికేట్ ఉన్నవారిని మాత్రమే రేషన్ కార్డులోంచి డిలీట్ చేయడానికి మనకి ఆప్షన్ అయితే ఇచ్చున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒకవేళ రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలి ఉంటే ఆ ఆప్షన్ కూడా మీరు వాడుకోవచ్చు. తర్వాత రాంగ్ ఆధార్ కరెక్షన్ అండి. అంటే పేరు ఒకరిది ఆధార్, మీ ఆధార్ బదులు ఒకవేళ రేషన్ కార్డులో ఒకరి ఆధార్ బదులు వేరే ఆధార్ ఉంటే దాన్ని కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. లాస్ట్ ఆప్షన్ వచ్చేసి సరెండర్ ఆఫ్ రైస్ కార్డ్ అండి. ఎవరైనా రైస్ కార్డ్ని సరెండర్ చేయాలంటే లేకపోతే క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ ఆప్షన్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చెప్పిన ఆప్షన్స్ అన్నిటిలో కూడా కొత్త rice card, adding, delete, address change, Aadhaar correction మరియు రేషన్ కార్డు సరెండర్ అంటే క్యాన్సిల్ చేసుకోవడం, ఈ అన్నిటికీ ఆప్షన్కి మీకు 24 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు సచివాలయంలో. ఒక్క రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రం మీరు 48 రూపీసు చెల్లించాల్సి ఉంటుంది.
ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.